దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు నిర్ణయాలు తీసుకున్నప్పుడు, దేవునికి వ్యతిరేకంగా నువ్వు అడుగులు వేస్తున్నప్పుడు సైతాన్ నీ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తాడో అనుకోకండి. నేను దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నా, అన్యాయంగా చేస్తున్నా, అన్యాయంగా జీవిస్తున్నా, అవినీతిగా సంపాదిస్తున్నా, అక్రమముగా జీవిస్తున్నా, నాకు ఆరోగ్యం బాగానే ఉంటుంది, జీతం ఎక్కడ ఆగిపోవటం లేదు, లాభాలు ఎక్కడ తరిగిపోవటం లేదు, మా ఆవిడ కూడా అనుమానించటం లేదు, ఎంత అన్యాయంగా జీవిస్తున్నా ఎవడు పట్టుకోవటం లేదు, అంతా నాకు కలిసి వస్తుంది అనుకుంటున్నావేమో, జాగ్రత్త. కాసేపు మాత్రమే నీకు కలిసి వచ్చే కాలం, ఆ తర్వాత ముందుంది నాయన ముసళ్ళ పండగ. ఉన్నారా మన మధ్య దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ కూడా చలామణి అయిపోతున్నారు వారు? ఏమీ కాదు, ఏమీ కావటం లేదు అనుకుంటున్న వారు ఉన్నారా? ఆగో, పెను తుఫాను నీ కోసం కాచుకుని కూర్చుంది. భయంకరమైనటువంటి తుఫాను నువ్వు ఎదుర్కోబోతున్నావు. యోనా అనుకున్నాడు అంతా నాకు కలిసి వస్తుంది అనుకున్నాడు, ఓడలోకి వెళ్ళిపోయాడు, చక్కగా బర్త్ దొరికింది, పడుకున్నాడు, ప్రశాంతంగా ఓడ వెళుతుంది. దేవుడు యోనాతో అంతకుముందు మాట్లాడేవాడు, మాట్లాడే దేవుడు కాస్త మాట్లాడడం మానేశాడు. తను చేతులతో మాట్లాడడం మొదలు పెట్టాడు, తన క్రియలతో మాట్లాడడం మొదలు పెట్టాడు. నా మాట వినకుండా నాకు వ్యతిరేకంగా యోనా వెళ్తున్నాడు, చూస్తా ఎంత దూరం వెళ్తాడో, చేస్తా నేను చేయాల్సినటువంటి శాస్తి ఏమిటో. దేవుడు యోనాతో మాటలతో మాట్లాడడం మానేసి చేతలతో మాట్లాడుతున్నాడు. ఉన్నారా మన మధ్య ఎవరైనా? దేవుడు చెప్పింది ఒకటి, దేవుడు జీవించమన్న జీవితం ఒకటి, నువ్వు బ్రతకాల్సినటువంటి బ్రతుకు ఒకటి. కానీ ఈరోజు నువ్వు చేస్తుంది చేస్తుంది చూస్తుంది, సంపాదిస్తుంది అంతా కూడా దేవునికి వ్యతిరేకం. అయితే వినో, దేవుడు దిగిరాబోతున్నాడు, దేవుడు నిన్ను ఎదుర్కోబోతున్నాడు.